Hi friends, Neeli's వరల్డ్కి స్వాగతం. ఈరోజు మనం Dal Makhani చేయడం ఎలాగో చూద్దాము. దీనికి నేను ఇక్కడ వన్ గ్లాస్ పొట్టు మినపప్పు ఉంటుంది కదా, అది తీసుకున్నాను. అలాగే రాజ్మా ఒక వన్ ఫోర్త్ గ్లాస్ రాజ్మా తీసుకున్నాను. ఈ రెండింటిని నేను ఒక బాగా కడిగేసి ఒక ఎయిట్ అవర్స్ నానపెట్టాను. సో నానిన తర్వాత మనకి పప్పులు ఇలాగ తయారవుతాయి. సో వీటిని మళ్ళీ మనం ఒకసారి బాగా కడుక్కోవాలి. ఎందుకంటే ఈ పొట్టు మినపప్పు మీద ఉన్న ఒక రకమైన కలర్ ఉంటుంది కదా, అదంతా మనకి దాల్లోకి వచ్చేస్తే దాల్ బాగా డార్క్గా అయిపోతుంది. సో అలా లేకుండా ఉండడానికి మనం దీన్ని మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసేయాలి. సో ఇది బాగా ముందు కడిగేద్దాము. మనకి ఈ వాటర్ చూస్తున్నారు కదా, ఈ డార్క్ కలర్లో ఉన్న వాటర్ అంతా పోయి కొద్దిగా ప్లెయిన్గా వాటర్ ఉన్నంత వరకు మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి. మనం ఒక టూ టు త్రీ టైమ్స్ ఈ వాటర్ని బాగా ఇలాగా కడిగి కడిగేసామనుకోండి, ఈ పప్పుని కడిగేస్తే మనకి దాంట్లో ఉన్న కలర్ అంతా పోతుంది. సో వాటర్ ప్లెయిన్గా వచ్చే వరకు మనం కడిగేసుకోవాలి. చూస్తున్నారు కదా, మన వాటర్ అంతా ప్లెయిన్గా వచ్చేసింది. సో ఇది శుభ్రంగా కడిగేయడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లో వేసి బాయిల్ చేద్దాము. సో ముందుగా నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. దీంట్లో ఈ కడిగి ఉంచుకున్న ఇది ఉంది కదా, దీన్ని ఇందులో వేసేస్తున్నాను. సో ఇందులో ఇప్పుడు వాటర్ వేద్దాము. వాటర్ ఇది ములిగి అంత వాటర్ మనం వేయాల్సి ఉంటుంది. సో ఇది ములిగి అంత వాటర్ వేసాము, around two and half glasses. ఇప్పుడు ఇందులో ఒక ఆరు కొంచెం పెద్దగా ఉన్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఇవి ఒక సిక్స్ తీసుకున్నాను, ఇవి వేసేస్తున్నాను. సో అలాగే ఇందులో ఇప్పుడు ఒక వన్ స్పూన్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను, ఒక వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేద్దాము.
ఇప్పుడు మనకి ఇది ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని బాయిల్ చేయాల్సి ఉంటుంది. సో విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. సో మన కుక్కర్ చల్లారేలోపు మనం దీంట్లోకి ఒక గ్రేవీ తయారు చేద్దాము. సో దానికి గాను నేను ఒక కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేశాను. సో దీంట్లో ఇప్పుడు మనం ఒక టూ స్పూన్స్ బటర్ వేద్దాము. అలాగే కొద్దిగా ఆయిల్ వేయాలి, లేకపోతే బటర్ మాడిపోతుంది. సో కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులో మనము ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. సో ఇది ఒక టూ మినిట్స్ మనం వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో మనము ఇది టమాటో ప్యూరీ, ఇవి దేశవాళీ టమాటాలు. దేశవాళీ టమాటాలు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే దీంట్లో కొద్దిగా పులుపుతనం ఉంటుంది కదా. సో ఇవి ఒక సిక్స్ టమాటాలు నేను ప్యూరీ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ ప్యూరీని ఇందులో వేసేద్దాము. సో ఈ టమాటా ప్యూరీ బాగా వేగి మనకి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మనం దీన్ని వేయించాల్సి ఉంటుంది. సో ఇది బాయిల్ అవుతున్నప్పుడు పైకి తుల్లుతుంది కాబట్టి దీని మీద మనం ఒకటి లిడ్ క్లోజ్ చేసి ఉంచుదాము. సో ఒక లిడ్ క్లోజ్ చేసి ఉంచామంటే అది మనకి స్టవ్ నిండా ఆ టమాటా ప్యూరీ పడకుండా ఉంటుంది. సో అది వేగి వరకు మనం వెయిట్ చేద్దాము. మన టమాటాలు ఎంతవరకు ఫ్రై అయ్యాయో చూద్దాము. మన టమాటాలు బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా గరం మసాలా, ఇంకా కొద్దిగా చిల్లీ పౌడర్ ఇది వేసి ఒక్క నిమిషం వీటిని బాగా ఈ మసాలాలన్నీ వేగేటట్టుగా ఉంచుదాము. కొద్దిగా స్టవ్ని సిమ్ చేసేద్దాము. ఇవి ఇక్కడ వేగుతున్నాయి కదా. నెక్స్ట్ మన ఉడికిపోయిన రాజ్మా ఎలా ఉందో చూద్దాము. సో చూస్తున్నారు కదా, దాల్ బాగా ఉడికిపోయింది. ఇలా ముట్టుకుంటే దీనిగా ఉంది. సో ఈ స్టేజ్ వరకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి బాగా కలిపేద్దాము. జస్ట్ కలిపినప్పుడు గంటతో కొద్దిగా మీరు ఇలాగా స్మాష్ అయ్యేటట్టు చేసారా అంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేద్దాము. ఇప్పుడు ఇందులో ఈ వేగుతున్న ఈ టమాటా ప్యూరీ ఉంది కదా, ఇది వేసేద్దాము. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత బాగా థిక్గా ఉంది కదా, సో దీంట్లో వాటర్ వేయాల్సి ఉంటుంది. ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసాను. సో ఇలా వేసిన తర్వాత జస్ట్ మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సాల్ట్ కొద్దిగా తక్కువగా ఉంది, ఇంకొంచెం సాల్ట్ వేద్దాం ఇందులో. ఇలా వేసిన తర్వాత ఇది almost twenty five to thirty minutes boil అవుతూనే ఉండాలి. సో ఇది ఎంత బాగా బాయిల్ అవుతే మనకి అంత మంచి టేస్ట్ వస్తుంది. సో దీన్ని ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనం హైలో ఉంచి కొద్దిగా బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత దీన్ని సిమ్ చేసేద్దాము. చేసేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని అట్లా ఉడకనిద్దాం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనది బాయిలింగ్ స్టేజ్కి వచ్చేసింది. సో ఈ టైంలో మనం దీన్ని కొద్దిగా సిమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో దీన్ని సిమ్లో పెట్టేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ కంప్లీట్గా దీన్ని బాయిల్ అవ్వడానికి వదిలేద్దాము. సో దీని మీద ఈ మూత ఉంచుదాము. సిమ్ చేసేసాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది, అడగంటకుండా ఉంటుంది.
ట్వంటీ మినిట్స్ అయిపోయింది, మనది బాయిల్ అవుతున్నాను. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. అయిపోయింది, ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడు ఈ టైంలో మనం దీంట్లో ఇది డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న కసూరి మేథి ఇది వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే బటర్ బటర్ ఇందులో చాలా ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే యాక్చువల్లీ దీని పేరే Dal Makhani కదా, సో మక్కన్ ఎక్కువగా ఉంటుంది ఇందులోని, బటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాల్సి ఉంటుంది. Next fresh cream. ఈ ఫ్రెష్ క్రీమ్ ఆల్మోస్ట్ నేను ఒక హాఫ్ కప్ ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. సో ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేద్దాము. ఇది మనకి రోటీతోటి తినచ్చు, అలాగే జీరా రైస్ ఇలాంటి వాటితో కూడా మనం తీసుకోవచ్చు. కంప్లీట్గా రెస్టారెంట్ స్టైల్లో ఉండి దాల్ మఖనీని మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే తయారు చేయడానికి మాత్రం ఒక వన్ అవర్ మనకి పడుతుంది, ఎందుకంటే ఇది ఉడకడానికే టైం ఎక్కువ తీసుకుంటుంది. మన Dal Makhani రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేద్దాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండి మన Dal Makhani రెడీ అయిపోయింది. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో రెసిపీతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే.